నంద్యాల పట్టణం ప్రాఫిట్ షాప్ కంపెనీ వారి ఆధ్వర్యంలో జిల్లా మరియు మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానంలో పదవ తరగతి పాసైన విద్యార్థులకు సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ హాజరై విద్యార్థులను సన్మానించారు. జిల్లాలో టెన్త్ పాసైన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపి గ్రామాల్లో విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. విద్యార్థులను ఇలా సత్కరించి ప్రోత్సహించే ఆలోచన చేసిన ప్రాఫిట్ షోరూం యాజమాన్యాన్ని ఈ సందర్భంగా అభినందించారు.
అదే అదే
మా షాప్ తరపు నుంచి.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న. సార్, ఏదండి ఇచ్చేది?
ఈరోజు నంద్యాల ప్రాఫిట్ షూ మార్ట్ వాళ్ళ వారి ఆధ్వర్యంలో మరి జిల్లాలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో అత్యధిక మార్కులు సంపాదించిన పిల్లలకి, ఇద్దరు పిల్లల్ని మనం ఎల్లావతులకు చెందిన ఆ, నాగేంద్ర ప్రసాద్, తర్వాత మల్లయ్య అని చెప్పి పాములపాడు మండలం ఎర్రగూడు అబ్బాయి, వీళ్ళిద్దరిని డిఈఓ గారి ఆఫీస్ ద్వారా మరి మెరిట్ సర్టిఫికేట్స్ తీసుకు తీసుకొని డిఈఓ గారి రిపోర్ట్ మేరకు మరి ప్రాఫిట్ షూ యాజమాన్యం వారు, ఈ బ్రాంచ్ నంద్యాల బ్రాంచ్ వారు మరి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మనం ఎంతమంది చేసామని కాదు, మనకు ఉన్న దాంట్లో మనము ఎంకరేజ్ చేసినాము, చేయాలనే ఇది మ- మంచి ఉద్దేశం ఇది. మరి ఎక్కడో పల్లెటూరులో పిల్లల్ని తీసుకొని వచ్చి మనం ఇక్కడ సన్మానిస్తే వారు ఇంకా జీవితంలో ఉన్నత శిఖరాలు మరి మోటివేట్ అవుతారని చెప్పి ఆ, ఉద్దేశం ఇది. మరి చాలా మంచి కార్యక్రమం ఇది. ఇలాగే వీళ్ళు భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము కోరుచున్నాము. మరి ఈ మోటివేషన్ ఇంపార్టెంట్ మనకి. నేను యాజ్ ఎ టీచర్గా ప్రేరణ అభ్యసనకు రాచబాటు అంటారు. అంటే మనం ప్రేరేపిస్తాం పిల్లలకి, మోటివేట్ చేస్తున్నాం. అంటే టెన్త్ క్లాస్ ఇన్ని మార్కులు వచ్చిన సన్మానించినారు, మళ్ళీ చదువుకుంటే, బాగా చదువుకుంటే భవిష్యత్తులో రకరకాల మనకు ఆ, ఉంటుందని చెప్పి మనం ఇట్లా ప్రే మోటివేట్ చేయడం చాలా ఆ, మంచి ఆ, అభినందించదగ్గ విషయం ఇది.
ఆ, మామూలుగా మనకు ఈ స్కూల్ డేస్ అవి జరుగుతుంటాయి. చిన్నప్పుడు మా స్కూల్ గెస్ట్ వచ్చేసి ఎస్ఐ గారు. ఎస్ఐ సో ఎస్ఐ గారు రావడము, పిస్టల్ పెట్టుకొని రావడం, అవన్నీ చూడడం. సో మేము చిన్నప్పుడు మోటివేట్ అయింది అనుకున్నాము. ఏ, ఈ ఎస్ఐ సెలెక్ట్ అయిన తర్వాత నైన్టీ సిక్స్లో ఆ సర్టిఫికేట్ అపాయింటింగ్ ఆర్డర్ తీసుకుపోయి మా ఫాదర్కి ఇచ్చాను నేను. అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత. అంటే ఆ చిన్న చిన్న కార్యక్రమాలే మనసులో పేరుకుపోయి మా ఇది గోల్స్ అచీవ్ చేయడానికి ఇదవుతుంది. మరి చాలా మంచి కార్యక్రమం ఇది. ఇలాగే కొనసాగించాలని చెప్పి కోరుచున్నాము. అలాగే పిల్లల్ని కూడా బాగా అభినందిస్తూ, మరి జీవితంలో మంచి శిఖరాలు అధిరోహించాలా, మంచి గ్రేట్ సక్సెస్ తీసుకోవాలి, మీరు మీ పేరెంట్స్కి మీరు మంచి పేరు తీసుకోవాలా మీ ఊరికి అని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఓకే. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది చేయడం మొదలు జ- జరుగుతుంది. మా హెడ్ ఆఫీస్ తరపు నుంచి మా ప్రాఫిట్ షూ కంపెనీ ఎప్పుడు కూడా ముందుంటది ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో. పేద విద్యార్థులకు ర్యాంక్ వచ్చిన, టాప్లో వచ్చిన వాళ్ళకి మా స్కూల్ తరపు, షాప్ తరపు నుంచి ఎప్పటికీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు. ముందుగా ఇక్కడికి చేసిన గౌరవనీయులు శ్రీ two town C I sir Ismail sir గారికి ధన్యవాదాలు. ఈరోజు మా గ- షాప్ తరపు నుంచి నిర్వహిస్తున్న పేద విద్యార్థులకు మా షాప్ తరపు నుంచి మొమెంటోస్, షీల్డ్స్, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది సార్ చేతుల మీదుగా. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి కారణం సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.